ఇది తాగినప్పుడు ఒక బూస్ట్ లాగా ఎనర్జీగా చాలా టేస్టీగా హెల్దీ వేలో ఈ రాగి జావతోని.
అండి నమస్తే. ఈరోజు రెసిపీ మాత్రం అలాంటివి ఏవి లేవండి. ఓన్లీ హెల్తీగా రాగి జావతోని ఇలా పండ్లు వేసి ఒక మంచి జ్యూస్ చేసుకోవడం వల్ల పొద్దున పూట మనకి చాలామంది టిఫిన్స్ అనేది తినరండి. అలాంటప్పుడు టిఫిన్ తింటే ఆయిల్ ఫుడ్ అని దోశలు, ఇడ్లీలు, వడలు, ఆయిల్ ఫుడ్లు అనేసి డైట్ చేసే వాళ్ళు అస్సలు తినరు. అలాంటి వాళ్ళకైతే మాత్రం డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటండి, చాలామంది జ్వరం వస్తేనే పండ్లు తింటారు. వారంలో రెండు మూడు సార్లు అయినా సరే మాంసాహారం తింటారు కానీ పండ్లు మాత్రం తినరు. జ్వరం వచ్చినప్పుడు, మనకి కణాలు తగ్గిపోయినప్పుడు, బ్లడ్ తగ్గిందన్నప్పుడు మాత్రమే మనం పండ్లను తింటాం. అలా కాకుండా వారంలో ఒక రెండు మూడు సార్లైనా సరే ఇలా పండ్లను చూ తీసుకుంటూ ఒక మంచి ఆహారం అనేది మనం అలవాటు చేసుకున్నామంటే కొంచెం కొద్దిగా శాతమన్నా సరే మనకి హెల్దీ ప్రాసెస్లో మనం ఉంటామన్నమాట. లేదంటే చాలామంది ఎక్కువ అయిన తర్వాతకి, బ్లడ్ తగ్గిన తర్వాతకి అప్పుడు ఏదైనా ప్రయత్నం చేస్తుంటారు పండ్లు తినడం అవి. అలా కాకుండా మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి అనేది, లేదంటే కొంతమంది పిల్లలు వచ్చేసి ఓన్లీ పండ్లు మాత్రమే తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అలాగైనా సరే మా ఇంట్లో మా పెద్దోడు ఏ పండ్లైనా సరే తినేస్తాడు. మా ఇంట్లో మా చిన్నోడు వేరువేరుగా చేసి తింటూ ఉంటాడు అనమాట. అంటే ఈ పండు తింటా, ఈ పండు తిననని. వాడు ఏదైతే తింటూ ఉంటాడో అది మనం ఖచ్చితంగా కొద్దిగా అయినా సరే తినని పండుని అలవాటు చేస్తూ ఉండాలి. పండ్లు అనేది ఖచ్చితంగా పిల్లలకి అలవాటు అనేది చేస్తూ ఉంటే బాగుంటుందండి. ఎక్కువ శాతం పిల్లలు తిండి పేర్లు పెడుతుంటారు, నేను ఇది తినను అది తినను అనేసి. అలాంటి వాళ్ళకి ఏదైనా జ్వరం వచ్చినా లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా మనం చిన్నగా ఉన్నప్పటి నుంచే పిల్లలకి అనేది ఒక మంచి ఫుడ్ వారంలో ఒకసారైనా ఇలా పండ్లు కానీ, ఇలా జ్యూస్ తాగితే జ్యూస్ లాగా కానీ మనం అనేది ఇస్తూ ఉన్నామంటే చాలా బాగుంటుంది. హెల్త్కి ఎంతో బెనిఫిట్ ఇలాంటివి తీసుకోవడం వల్ల. ఈ జ్యూస్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం.
ఈ జ్యూస్ తయారు చేయనిక నేను ముందుగా ఇక్కడ రాగి జావా అనేది ఫస్ట్ రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక నెంబర్కి కరెక్ట్గా సరిపోతుందండి నేను చేసేది జ్యూస్ మాత్రం. ఇక్కడ వచ్చేసి ఒక రెండు స్పూన్ల మైన రాగి పిండి అనేది తీసేసుకొని ఇలా ముందుగానే చల్లటి వాటర్ అనేది పోసేసుకొని ఎక్కడే కానీ ఉంటలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసుకొని ఒక పెద్ద గ్లాసు అంటే ఒక హాఫ్ లీటర్ మైన వాటర్ అనేది ఇలా పోసి ఈ నీళ్ళు అనేది బాగా కొద్దిగా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకేసుకున్నాము కదా రాగి పిండి అనేది, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మంట అనేది కొంచెం మీడియంలోకి పెట్టేసుకొని ఈ రాగి పిండి వాటర్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీడియం మంట మీదనే కనీసం అంటే ఒక్క రెండు మూడు నిమిషాలైనా సరే ఇలా బాగా ఉడకనివ్వాలన్నమాట. కుత కుత ఉడకనివ్వాలి. అప్పుడు అనేది మనకి పచ్చి వాసన అలా అనేది అంతా పోతుంది. ఇది వచ్చేసి ఒక రెండు మూడు నిమిషాలు ఈ మాత్రం కొద్దిగా దగ్గర పడిన తర్వాతకి స్టవ్ అనేది బంద్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగా కావాలన్నమాట. ఇది పూర్తిగా చల్లగైన తర్వాతకి ఇలా రెడీ అయిపోతుంది మనకి.
ఇది వచ్చేసి మనకి ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకోవడమే. ఫస్ట్ ముందుగా ఈ రాగి జావని ముందుగా మిక్సీలో వేసేసుకొని పూర్తిగా చల్లగా ఉండాలండి. ఇందులోకి ఒక నాలుగు బాదము, అలాగే ఒక నాలుగైదు జీడిపప్పులు, అంటే ఒక నెంబర్కి మాత్రమే. అలాగే ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, వీటిలో పిచ్చలు ఉంటాయన్నమాట. ఈ పిచ్చలు అనేది మనం నీట్గా ఇలా తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు మాత్రమే వేస్తున్నాను. ఇవి లేని పక్షంలో ద్రాక్ష ఉంటుంది కదా, ఎండి ద్రాక్ష, అవైనా సరే వేసేసుకోవచ్చు. అవి లేకపోతే ఉంటే వేసేసుకోవచ్చు అవైనా సరే. ఇక్కడ వచ్చేసి ఒక అరటిపండుని మాత్రమే వేస్తున్నానండి. ఒక మనిషికి నెంబర్కే కాబట్టి ఒక అరటిపండు వేస్తున్నాను. అలాగే వీటిని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే బాగుంటుంది, తొందరగా మెదిగిపోతుంది అనమాట. అలాగే ఒక యాపిల్ పండుని కూడా నీట్గా ఇలా కడిగేసుకున్న తర్వాతకి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలా మిక్సీలో వేసేసుకోవడమే. ఇది సగమైనా వేసుకోవచ్చు, లేదా ఫుల్ అయినా సరే వేసేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ సగం మాత్రమే వేస్తున్నాను, సగం పండు కంటే కొంచెం ఎక్కువ వేసేస్తున్నాను. అలాగే ఇంక ఇందులోకి ఇంతకు మించి ఇంకేం అవసరం లేదండి. ఇక్కడ ఓన్లీ పాలు మాత్రమే పోస్తున్నా. ఇవి పాలు వచ్చేసి మనకి కాంచి చల్లారబెట్టిన పాలు, ఇంతే. ఇందులోకి మనం స్వీట్గా కావాలనుకుంటే మాత్రము హనీ ఉంటే హనీ వేసేసుకోవచ్చు, లేదంటే లైట్గా షుగర్ కానీ లేదా ఇలా బెల్లం కానీ. నేనైతే ఇక్కడ హెల్తీగా ఉండడం కోసం అనేసి బెల్లం వేస్తున్నాను, కొంచెం స్వీట్నెస్ కోసము. కొంతమంది అలాగైనా సరే తాగేస్తుంటారండి. ఇలా జ్యూస్ బాటిల్ ఉంటే కూడా పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుంది. ఇలా ఇచ్చేయచ్చు అనమాట. నీట్గా ఇలా పోసేసుకొని ఇచ్చేయచ్చు. లేదు ఇంకా కొంచెం చల్లగా కావాలంటే వీటిని జ్యూస్ చేసిన తర్వాతకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే చల్లగా తాగొచ్చు. సాయంకాలం స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా సరే ఇవ్వచ్చు, లేదా పొద్దున పూట అయినా సరే టిఫిన్కి బదులుగా ఇలా ఇచ్చేయచ్చు. అలవాటు చేస్తే వారంలో ఒక్కసారైనా సరే బాగుంటుంది. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.